మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచడానికి పూజా గదికి ఆరు వాస్తు చిట్కాలు. పూజ గది ఇంట్లో మంచి ప్రకంపనలు ప్రసరింపజేయడమే కాకుండా మిమ్మల్ని దైవిక శక్తులకు అనుసంధానం చేయడంలో సహాయపడుతుంది. ప్రతికూల శక్తిని తొలగించడానికి మరియు మీ ఇంటిని ఆనందం మరియు సానుకూలతతో నింపడానికి vastu ఖచ్చితంగా ఉండాలి. vastu shastra సూత్రాల ప్రకారం పూజా గదికి సరైన వాస్తుతో మీ ఇంటిని సానుకూల మరియు దైవిక శక్తి యొక్క కేంద్రంగా మార్చడంలో మీకు సహాయపడటానికి క్రింది కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఒకటి. పూజ గది యొక్క స్థానం. పూజ గది కోసం vastu ప్రకారం పూజ గది యొక్క స్థానం కోసం సూచించబడిన ప్రతి దిశలో ఏదో ఒక ప్రత్యేకతను సూచిస్తుంది. అందుకే పూజ గది యొక్క స్థానం పూజ గదికి వాస్తులో అత్యంత ముఖ్యమైన భాగం. ఈశాన్యం ఉత్తమ పూజా గది దిశగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది శివుని జోన్గా పరిగణించబడుతుంది మరియు అందువల్ల అత్యంత పవిత్రమైనది. దీని తరువాత తూర్పు లేదా ఉత్తరం ఉంటుంది. దక్షిణం వైపున ఉన్న పూజా గదికి vastu అశుభమైనదిగా పరిగణించబడుతుంది. మీ పూజ గదిని మెట్ల క్రింద లేదా వాష్రూమ్ దగ్గర ఉంచడం మానుకోండి, ఎందుకంటే ఈ ప్రదేశాలు పూజ గదికి అశుభమైనవిగా పరిగణించబడతాయి. పూజ గది తలుపులు మరియు కిటికీలు ఉత్తరం లేదా తూర్పు వైపు తెరవాలి. పూజ గదిలో పూజ గది vastu ప్రకారం సానుకూల ప్రకంపనల కోసం పిరమిడ్ ఆకారపు పైకప్పు సిఫార్సు చేయబడింది. తూర్పు ముఖంగా ఉన్న ఇళ్లకు పూజ గది vastu ప్రకారం ఉత్తరం లేదా తూర్పు మూలలో ఉండాలని సూచిస్తుంది. రెండు. విగ్రహాలు లేదా దేవతల స్థానం. పూజ గదిలో vastu ప్రకారం పూజ గదిలోని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు మరియు గోడకు దగ్గరగా ఉండకూడదు. విగ్రహాలను ఈశాన్య దిశలో ఉంచాలి. అన్ని విగ్రహాలు ఒక దిశలో ఉండేలా చూసుకోండి మరియు తలుపుకు ఎదురుగా లేవని నిర్ధారించుకోండి. వాటి చుట్టూ తగినంత గాలి ప్రవహించేలా విగ్రహాలను గోడలపై ఉంచకూడదు. పూజా గది కోసం vastu చిట్కాల ప్రకారం విగ్రహాలను భూమి నుండి కనీసం ఆరు అంగుళాల ఎత్తులో ఉంచాలి. మరణించిన వారి చిత్రాలను లేదా హింసను వర్ణించే చిత్రాలను గదిలో ఉంచడం మానుకోండి. విగ్రహాల నిర్మాణాలు చిరిగిపోకుండా లేదా విరిగిపోకుండా చూసుకోవాలి. దీపాల స్థానం ఆగ్నేయ దిశలో ఉండాలి. మూడు. పవిత్ర వస్తువుల స్థానం. పూజ గది పవిత్ర వస్తువులు మరియు ఇతర పూజ గది వస్తువుల నిల్వ కాకుండా ఇతర ఏదైనా అనవసర నిలువ పూజ గదిలో ఉంచకండి. గదిలో ఎలాంటి చిందరవందరగా ఉండకూడదు. విగ్రహాల పైన ఏ వస్తువును ఉంచకూడదు. దీపం మరియు అగ్నికుండాన్ని ఆగ్నేయ దిశలో ఉంచాలి. నాలుగు. పూజ గదిలో క్యాబినెట్లను ఉంచడం. పూజ గదికి vastu ప్రకారం సూర్యరశ్మిని నిరోధించకుండా ఉండటానికి పూజ గదిలో ఏదైనా క్యాబినెట్లను ఉంచడం ఆగ్నేయ దిశలో ఉండాలి. మీరు పూజా వస్తువుల నిల్వ కోసం పిరమిడ్ ఆకారపు టవర్ లేదా క్యాబినెట్లను నిర్మించవచ్చు, ఎందుకంటే ఇది సానుకూల ప్రకంపనలను ప్రసరిస్తుంది. vastu ప్రకారం పూజ గదిలో విగ్రహాల పైన క్యాబినెట్లు ఉండకూడదు. ఐదు. పూజ గది రంగు. లేత రంగులు గదికి ఉత్తమమైనవి. అవి సానుకూల ప్రకంపనలను ప్రసరింపజేస్తాయి మరియు పూజలు మరియు ప్రార్థనలకు అనువైనవి.
క్రీమ్ కలర్ పూజ గదికి అనువైన రంగు. లేత నీలం, తెలుపు మరియు లేత పసుపు వంటి రంగులు ప్రశాంతమైన మరియు ధ్యాన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈశాన్య దిశలో పూజ గదికి తెలుపు రంగు సరైనది. ఆరు. పూజ గదిలో లైటింగ్. పగటిపూట గది బాగా వెలుతురు ఉండేలా పూజ గదిలో కనీసం ఒక కిటికీ ఉండటం ముఖ్యం. ఇది పూజా గదికి vastu ప్రకారం సూర్యుని యొక్క సానుకూల శక్తి మరియు కంపనం స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత కూడా గది బాగా వెలుతురు ఉండేలా చూసుకోండి. తగిన వెలుతురు ఉండేలా పూజ గదిలో లైట్ని పెట్టండి లేదా దీపం పెట్టండి. పూజ గది చాలా పవిత్రమైనది మరియు vastu సూత్రాల ప్రకారం దానిని ఉంచడం వల్ల ఇల్లు ఆనందంతో నిండి ఉంటుంది. మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచడానికి మరియు మీ పవిత్రమైన మరియు సంతోషకరమైన ఇంట్లో ప్రతికూల శక్తికి చోటు లేదని నిర్ధారించుకోవడానికి పూజ గది కోసం ఈ vastu చిట్కాలన్నింటినీ అనుసరించండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తూ కామెంట్ చేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.